శ్రీమాత్రే నమః. Welcome to my channel. ఈరోజు నేను మీకు ఒక తెలియని శక్తిపీఠం, చాలామందికి శక్తిపీఠాలు 51 ఉన్నాయని, అష్టాదశ శక్తిపీఠాలు 18 ఉన్నాయని చెప్తున్నారు. కానీ ఎంతోమంది శక్తిపీఠాలు ఇవే కాక కొన్ని హిడెన్ శక్తిపీఠాస్ కూడా ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. అయితే ఈ హిడెన్ శక్తిపీఠాస్ మీద నేను ఫోకస్ చేస్తున్నప్పుడు ఒకసారి అనుకోకుండా శ్రీ స్వేచ్ఛావతి అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరిగింది. ఈ అమ్మవారు బహుదా నది తీర ప్రాంతంలో ఉన్నారు. ఈ అమ్మవారు దాదాపు 1000 సంవత్సరాల క్రితం ఈ అమ్మవారు ప్రకటితమైనట్లుగా తెలుస్తుంది. ఫోకస్ చేసి రీసెర్చ్ చేస్తూ ఉంటే ఒకటి ఒకటి నెమ్మది నెమ్మదిగా అమ్మవారు నాకు హింట్ ఇస్తూ ఉంటే ఒకటి ఒకటి వెళ్తున్నాను నేను దాని మీద. ఈరోజు నేను చెప్పబోయే ఒక హిడెన్ శక్తిపీఠం ఏంటంటే, ఆమె ఇచ్ఛాపురంలో వెలిసి ఉన్న స్వేచ్ఛావతి అమ్మవారు. ఈ అమ్మవారు ఆ ఊరి తాలూకా గ్రామదేవత అని అక్కడున్న ప్రజలందరూ నమ్ముతూ ఉన్నారు. ఆమె ఒక చల్లని తల్లి, కల్పవల్లి. ఆ ఊరి ప్రాంతాన్ని ఒకానొకప్పుడు కష్టకాల సమయంలో ప్రజల్ని ఆదుకొని వారికి ఏ భయం లేదంటూ అండగా ఉండడం వలన ఆ అమ్మవారిని స్వేచ్ఛావతి. అయితే ఇక్కడ SriSriSriSwechavathiAmmavaru మరుగున పడిన శక్తిపీఠం అని చెప్పాను కదా, ఇది ఇచ్ఛాపురంలో ఉంది. శక్తిపీఠాల పరంపరలో మరుగున పడిన మహాశక్తి క్షేత్రాల్లో ఇచ్ఛాపురంలోని స్వేచ్ఛావతి అమ్మవారి ఆలయం ఒకటి. ఈ దేవాలయం గురించి ఎవరికీ ఎక్కువ మందికి తెలియదు, కానీ ఇది అత్యంత శక్తివంతమైన స్థానాల్లో ఒకటిగా భావించబడుతుంది. ఇక్కడ దేవి మహిమ విశిష్టత ఎంతో చాలా నిగూఢంగా రహస్యంగా ఉంది. కానీ ఆ అమ్మవారిని చూసిన తర్వాత మనం చూస్తే ఆశ్చర్యపోతాం, అంతగా ఉంటుంది ఇక్కడ దేవి మహిమ, ఆ అమ్మవారి విశిష్టత. ఈమె అమ్మవారు స్వయంభూ శక్తి, స్వతహాగా ప్రకటితమైన దేవత, తాంత్రిక శక్తి ఉపాసకుల దృష్టిలో ఇది మహాశక్తి శక్తి కేంద్రంగా భావించబడుతుంది. ఇచ్ఛాపురం అనే పేరులోనే ఒక రహస్యం ఉంది. ఖడ్గమాలలో ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి అనే ఉంది. ఆ ఇచ్ఛాపురం అనే పేరు ఇచ్ఛ మీన్స్ కోరిక, సంకల్ప శక్తి నుండి వచ్చిందని చెప్తారు. అమ్మవారి అనుగ్రహంతోనే భక్తుల కోరికలు నెరవేరుతాయని ఇక్కడ గ్రామస్తుల ప్రజలు అమ్మవారిని ఆరాధించే విశ్వాసం. ఇది ఒక గుప్త శక్తి పీఠం. శ్రీచక్ర దశమహావిద్యల ఉపాసకులు మరియు తంత్రశాస్త్రంలో అభిరుచి గలవారు ఈ ఆలయాన్ని. నేను కూడా ఈ అమ్మవారిని చూసిన తర్వాత చాలా మెస్మరైజ్ అయ్యాను అనమాట. ఇది ఒక స్వయంభూ క్షేత్రం. ఈ అమ్మవారి చరిత్ర తెలిసిన తర్వాత లేదు, ఈ అమ్మవారికి ఏదో మంచి హిస్టరీ ఉంది అని చెప్పి అప్పటి నుండి లాస్ట్ దేవీ నవరాత్రులు ఈ అమ్మవారిని చూడడం జరిగింది. అప్పటి నుండి నేను అమ్మవారి గురించి చరిత్ర తెలుసుకుంటూ తెలుసుకుంటూ ఈ రోజు ఆ అమ్మవారు ఒక మరుగున పడిన ఒక గుప్త శక్తిపీఠం అని చెప్పి నాకు తెలిసిన తర్వాత ఎంతో ఉప్పొంగిపోయాను ఈ అమ్మవారు వీడియో చేస్తున్నందుకు. ఇంకా ఈ అమ్మవారు మొహం చూసినట్టయితే ఉగ్రతత్వం కలిగి ఉంటుంది. అమ్మవారి స్వరూపం కొంత ఉగ్రమైంది. అయితే భక్తులకు మాత్రం ఆమె ఎప్పుడు చక్కని చిరునవ్వుతో మంగళకరంగా ప్రసన్నంగా దర్శనమిస్తుంది. ఈ స్థలం భవానీ దీక్షా స్థలం. చాలామంది ఎక్కువగా ఇక్కడ దీక్షలు కూడా వేసుకుంటూ ఉంటారు. దేవీ నవరాత్రుల్లో, తర్వాత అయ్యప్ప స్వామి దీక్షల్లో ఇలాంటి అప్పుడు మాల వేసుకుంటూ ఉంటారు. భక్తులు అమ్మవారిని సకల శక్తుల మూల రూపంగా భావిస్తారు. అమ్మవారు ఆలయంలో ప్రత్యేకంగా తాంత్రిక పూజలు, హోమాలు, రహస్య సాధనలు జరుగుతాయి. ఇంతకుముందు బలులు ఇవ్వడం జరిగింది. కాకపోతే ఇప్పుడైతే ఆ బలులు ఇచ్చే ప్రక్రియనైతే ప్రస్తుతం దేవస్థానం వారు ఆపారు. ఈ అమ్మవారి ఆలయ చరిత్ర ఏంటంటే, ప్రాచీన కాలంలో ఇది ఒక శక్తి యాగ స్థలంగా ఉండేది. విజయనగర రాజులు, కళింగ రాజుల హయాంలోనే దేవి ఆరాధన ఘనంగా జరిగేదని చెప్తారు. కాలక్రమేణా ఆలయం మరుగున పడిపోయి కొద్దిమంది విశ్వాసులకు మాత్రమే ఈ అమ్మవారు ఒక గుప్త శక్తిపీఠం అని తెలుసుకొని మళ్ళా ఈ ఆలయాన్ని రీసెంట్గానే 2003లో డెవలప్ చేశారు. ఈ ఆలయంలో చండీ హోమం, అష్టమి, అమావాస్య పూజలు ఎక్కువగా ఈ శక్తి ఉపాసకులు చేస్తారు. శ్రీచక్ర పూజ, అందులోనూ దశమహా విద్యలకి ఏ విధంగా అయితే శ్రీచక్ర పూజ ఒక ఉపాసనలో భాగంగా చేస్తారో, కొందరు ఈ ఆలయాన్ని చూసిన తర్వాత అంటే అమ్మవారి ఒక ఫేస్ ఒకటే కనిపిస్తుంది అన్నమాట ఇక్కడ గుప్తంగా. ఈ ఆలయాన్ని చూసిన తర్వాత చిన్నమస్తాతత్వానికి సంబంధించిన శక్తిపీఠం అని అంటారు, చింతాపూర్ణి అంటారు, తర్వాత కాళీ అంటారు. ఏదేమైనా సరే నిగూఢ శక్తి క్షేత్రం కావడం వల్ల ఇది అందరికీ తెలియని గుప్తపీఠంగా మిగిలిపోయింది. ఈ మరుగున పడిన శక్తిపీఠాన్ని మరింత గుర్తింపు పొందేలా చేయడం, అమ్మవారి తేజస్సుని భక్తులకు అందరికీ అందుబాటులో తేవడం కోసమే నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. ఈ అమ్మవారు ఒక రైతు పొలం దున్నుతుండగా నాగలికి అడ్డుగా ఒక రాయి తగలడం, ఆ రైతుకు అది ఇక్కడ రాయని ఏముందో తెలియక నాగలిని పైకి కిందికి ఎత్తడం, తర్వాత ఆవుల వాటిని లాక్కెళ్ళడం చూస్తూ ఉంటే అక్కడ నుండి రక్తం అనేది ఉబికి వచ్చింది. అతను భయపడిపోయి ఊరి పెద్దకి చెప్పాడు. అప్పటికే ఆ ప్రాంతం అంతా కరువు కాటకాలతో, తీవ్రమైన అంటువ్యాధులతో తలమునకలు అవుతూ ఉంటే మళ్ళా ఇదొక పెను విషాదం ఏంటి అని చెప్పి భయపడితే ఆ రాత్రి ఇంకా భయపడుతూనే పడుకున్నాడు ఆ పెద్ద మనిషి. ఆ రాత్రి అమ్మవారు కల్లో కనిపించి ఈ ఊరిని రక్షించడానికి నేను ఉన్నాను అని చెప్పి అక్కడ నాగులు ఎక్కడైతే రక్తం ఏరులై పారిందో ఆ చోట నా తాలూకా విగ్రహాన్ని బయటికి తీసి అక్కడే ప్రతిష్ఠించండి అని చెప్పి అతనికి అభయముద్ర ఇవ్వడం, ఆ తర్వాత అక్కడ గ్రామ ప్రజలు అక్కడ ఆ అమ్మవారికి దేవాలయం కట్టడం జరిగింది అన్నమాట. ఇది పూర్వ తాలూకా.
రాశసి.
ఇక్కడ అమ్మవారికి సంవత్సరంలో 4 సార్లు ఉత్సవాలు జరుపుతారు. ఒకటి తెలుగు వాళ్ళైతే ఉగాది అప్పుడు చేస్తారు, ఒరిస్సా వాళ్ళైతే ఫాల్గుణ మాసంలో చేస్తారు, తర్వాత గాజులమ్మ ఉత్సవం చేస్తారు, తర్వాత శ్రావణ మాసంలో చేస్తారు, తర్వాత దసరా నవరాత్రులకు ఇంకా అంగరంగ వైభవంగా చేస్తారు. తర్వాత ఆ ఇచ్చాపురంలోని గ్రామ ప్రజలు ఈమెను గ్రామ దేవతగా కొలుస్తారన్నమాట. ఇక్కడ మరో విశేషం ఏంటంటే ఇచ్చాపురం నుండి బరంపురంకి కేవలం ఒక 30-35 kilometre, 30-35 minutes journey hardly, అంటే ఒరిస్సా బార్డర్లో. అక్కడ తారాతరణి అనే శక్తిపీఠం కూడా ఉంది. ఆమెను భద్రకాళి అంటారు. వీలైతే ఒకరోజు చూసుకొని అటువైపు ఇచ్చాపురం రైల్వే స్టేషన్కి దగ్గరగా ఈ అమ్మవారు ఉన్నారు, అక్కడ బరంపురానికి స్టేషన్కి దగ్గరగా తారాతరణి అమ్మవారు కూడా ఉన్నారు. వీలైతే ఈ రెండు శక్తిపీఠాలు ఎంతో శక్తివంతమైన శక్తిపీఠాలని దర్శించుకొని అమ్మవారు ఆశీస్సులు తీసుకోండి. మరొక విశేషం ఏంటంటే ఈ అమ్మవారు రాత్రులు గ్రామ సంచారం చేస్తూ ఉంటుందని అక్కడ స్థానికులు చెప్తూ ఉంటారు. అర్ధరాత్రి దాదాపు 1 గంట 2 ప్రాంతంలో ఆ చుట్టుపక్కల గజ్జల చప్పుడు ఎక్కడి నుండి వస్తుందో తెలియదు కానీ విపరీతంగా గజ్జల చప్పుడు వస్తుందని చెప్పి అక్కడ ప్రజలు చెప్తారు. ఎంతైనా ఈవిడి ఆ ఊరిని రక్షిస్తానని చెప్పి మాట ఇచ్చింది కదా స్వేచ్ఛావతి అమ్మవారు, అందుకనే వాళ్ళని కంటికి రెప్పలా కరుణించి కాపాడుతుంది. కావున మీరు కూడా అమ్మవారు ఆశీస్సులు తీసుకుంటారని కోరుకుంటూ స్వస్తి శ్రీ మాత్రే నమః. If you like my channel, please watch and subscribe. Thank you.